ಇವತ್ತು ಹೈದರಾಬಾದಿಗೆ ನಾವು ಬರ್ತೀವಂತಂದಾಗ ನಾನು ನಿಮ್ಮನ್ನ ಕರ್ಕೊಂಡು ಬಂದು ನಮ್ಮ ಆಡಿಯನ್ಸ್ಗೆ, ತೆಲುಗು ಪ್ರೇಕ್ಷಕರಿಗೆ ಪ್ರೆಸೆಂಟ್ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಅನ್ಕೊಂಡು ನಮಗೆ ಬೆನ್ ತಟ್ಟಿ ಇಡೀ ತಂಡವನ್ನ ಇಲ್ಲಿ ತಂದು ನಿಲ್ಸ್ಕೊಂಡಿದ್ದಾರೆ. Thank you so much sir.
Sir ನೀವು
ಇಲ್ಲ, ಹಾಗೇನಿಲ್ಲ ಸರ್, ಫಾರ್ಮಾಲಿಟೀಸ್ ಇಲ್ಲ, ಬಟ್ ಸ್ಟಿಲ್ ಒಂದು ಆದರೂ ಕುಂದಾಪುರಕ್ಕೆ ಬಂದಿದ್ರು. ಕುಂದಾಪುರದ ಮಗ ಬಂದಾಗ ಪ್ರಗತಿ, ನಾನು ಎಲ್ಲರೂ ಇವ್ರನ್ನ, ಅಮ್ಮನ್ನ, ವೈಫ್ನ ಎಲ್ಲರನ್ನು ಟ್ರೀಟ್ ಮಾಡೋಣ ಅಂತೆಲ್ಲ ಫುಲ್ ಪ್ಲಾನ್ ಮಾಡಿದ್ರೆ ಅಲ್ಲಿ ಬಂದು ನಾಟಿ ಕೋಳಿ ಸಾರು ಮಾಡಿ ನಮಗೆ ತಿನ್ಸಿದ್ರು ಅವರು. ಸೊ ತುಂಬ ಖುಷಿ ಆಗತ್ತೆ. ನಮ್ಮ ಪಕ್ಕದ ರಾಜ್ಯ ಆದರೂ ಕೂಡ ಎಲ್ಲರೂ ಇವತ್ತು ಅಣ್ತಮ್ಮದ್ರ ಥರದಲ್ಲಿ ಇವರು ನಾನು ಹೇಗೋ ಕರ್ನಾಟಕ ಹಾಗೋ ಆಂಧ್ರ ಹಾಗೆ ಅನ್ನೋಂಥ ಫೀಲಿಂಗ್ ನನಗೆ ಯಾವತ್ತು. ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟ್ ಇರಲಿ. ನಾನು ಮಾತಾಡೋದಕ್ಕೆ ಬಂದಿಲ್ಲ, ನಾನು ಇವತ್ತು ತಾರಕ್ ಸರ್ದು ಮಾತು ಕೇಳಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ. ಕಾಂತಾರ ಚಾಪ್ಟರ್ ಒನ್ಗೆ ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟ್ ಇರಲಿ ಅಂತ ನಾನು ಕೇಳಲ್ಲ, ನೀವು ಮಾಡ್ತೀರಂತ ಗೊತ್ತು ನನಗೆ. ಪ್ರೀತಿ ಇರಲಿ. Thank you, thank you so much.
Thank you, thank you so much. And ఒక్క నిమిషం రుక్మిణి గారు, ఒక picture, they wanted a picture for the media. ముగ్గురు కలిసి ఒక పిక్చర్. అలాగే ఫ్యాన్స్ మీ అందరి కోసం ఈ సినిమా ఒక్కరోజు ముందుగానే ప్రీమియర్ వేసేస్తున్నారు. అక్టోబర్ ఒకటో తారీఖే కాంతారా ప్రీమియర్స్ ఓపెన్ అవుతాయి. I'm sure ఇది అనౌన్స్ చేసిన వెంటనే హౌస్ఫుల్స్ అయిపోతాయి అని అందులో డౌటే లేదు. Wishing the complete Kantara team super success. Okay, so ఇప్పుడు handing over the mic to our man of masses. పరిస్థితులు ఎలా ఉన్నా ఒక్కసారి నిలబడ్డాడంటే అది స్నేహితులైనా సరే అభిమానులైనా, he stands for them, he stands by his word, none other than our N T R.
Thank you thank you thank you thank you. మామూలుగా ప్రతిసారి అరిచినట్టు మాట్లాడలేను, కొంచెం నొప్పిగా ఉంది. మీరు సైలెంట్గా ఉంటే మాట్లాడాల్సింది మాట్లాడేస్తాను, ప్లీజ్ ఈ ఒక్కసారికి అర్థం చేసుకోండి.
ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రు మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, Kantara movie cast and crew అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అభిమాన సోదరులందరికీ నా నమస్కారాలు. నాకు తెలిసి నా వయసు బహుశా మూడేళ్ళు నాలుగేళ్ళు అయి ఉంటుంది. మొట్టమొదటిసారి మా అమ్మమ్మ నన్ను కూర్చోపెట్టి, మా ఊరు ఇది, కుందాపురా దగ్గరే మా ఊరు, చిన్నప్పుడు మేము కొన్ని కథలు విని పెరిగాము అని నాకు చిన్నప్పటి నుంచి కొన్ని కథలు చెప్పడం మొదలుపెట్టేది. అప్పుడు అర్థమయ్యేది కాదు, ఓహో ఇదేంటి, ఇది ఎప్పటికైనా ఇది నిజంగా జరుగుంటుందా, ఈ కథ నిజమేనా కాదా, ఇలాంటి ఎన్నో డౌట్లు నాకు. కానీ బాగా నచ్చేవి. ఆవిడ చెప్పినప్పుడల్లా చాలా ఇంట్రెస్ట్ వచ్చేది. ఒక్కసారి వెళ్ళి చూడాలి కదా, ఈ గుళిగా ఆట అనేది ఏంటి, ఈ పింజుర్లి అంటే ఏంటి, ఒక్కసారి చూడాలి కదా. చిన్నప్పటి నుంచి నాటుకుపోయింది. కానీ ఏ రోజు అనుకోలేదు, నేను విన్న ఆ కథల నుంచి, నేను విన్న ఆ కథల గురించి ఒక దర్శకుడు ఆ కథ తీస్తాడు అని, ఒక చిత్రం తీస్తాడు అని. And that was none other than my brother Rishab Shetty. The stories I've heard as a child.